హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో మీకు ఏం కావాలో అలాంటి మెసేజెస్ అయితే మీ లైఫ్లోకి పంపించడం జరుగుతుందండి. యూనివర్స్కి మీరు చెప్పుకున్న దాన్ని బట్టి మీ లైఫ్లో వండర్ఫుల్ చేంజెస్ అనేవి మీ లైఫ్ జరుగుతాయండి. 100% మీకు బిలీవ్ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యూనివర్స్ తీరుస్తుంది. ఎందుకు ఇంత కాన్ఫిడెన్షియల్గా చెప్తున్నానంటే, నాకు నా రీడింగ్స్ చూస్తూ నాకు కామెంట్ చేస్తున్న వారికి అండ్ నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు వాట్సాప్లో, మాకు ఇలా జరిగింది అలా జరిగింది. అందుకని నేను అవన్నీ బేస్ చేసుకొని అండ్ పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా బేస్ చేసి నేను మీ లైఫ్లో కూడా ఇలాంటి వండర్ఫుల్ చేంజెస్ మీరు చూడాలి అని కోరుకుంటూ నేనైతే ఇంత కాన్ఫిడెన్షియల్గా చెప్తున్నానండి. ఖచ్చితంగా అందరి లైఫ్లో కూడా మ్యాజికల్ మిరాకిల్స్ అయితే జరుగుతాయి. ఖచ్చితంగా బిలీవ్ చేయండి. మీరు నమ్మకంతో యూనివర్స్ని అడగండి. యూనివర్స్ అయితే తప్పకుండా మీ యొక్క విష్ ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేస్తుందండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ అయితే రైట్ టైంలో మీకు మంచి మెసేజెస్ అయితే ఇస్తుంది. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. So చూసేద్దామండి ఈరోజు మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది, అసలు ఏం చెప్పబోతుంది. ఫస్టే చక్కటి హ్యాపీ కార్డ్ వచ్చిందండి. మీ డ్రీమ్స్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు ఏదైతే నాకు ఇలాంటి రిలేషన్షిప్లో కానీ ఇలాంటి లవ్ కావాలి, లేకపోతే ఇలాంటి రిలేషన్ కావాలి అని రిలేషన్షిప్లో వైజ్ అయితే, అండ్ అదే ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, కెరియర్ కానీ, బిజినెస్ కానీ, లేదా జాబ్ కానీ, ఏదైతే నాకు ఇలాంటి సక్సెస్ఫుల్గా ఇలా జరగాలి అని మీరు కోరుకుంటున్నారు అంటే ప్రతి మనిషికి ఒక కోరిక ఉంటుంది కదండి. చూసే వాళ్ళలో మీకు కూడా ఇలాంటి కోరికలు ఉన్నాయి అని యూనివర్స్ అయితే చెప్తుంది. సో మీరు అంత హ్యాపీ మూమెంట్, అంత వండర్ఫుల్ లైఫ్ చేంజ్ కావాలి అని మీరు కోరుకుంటున్నారంట. సో అందుకని యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇలాంటి చేంజ్ మీ లైఫ్లో జరుగుతుంది ఖచ్చితంగా. 100% మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదైతే మీ లైఫ్లో జరుగుతుంది. అది కూడా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారంట. అంటే రిలేషన్షిప్లో అయితే మీరు కోరుకున్న వ్యక్తి మీ లైఫ్లోకి రావటం, వాళ్ళు మిమ్మల్ని ఎంతో హ్యాపీగా చూడటం, లేదా రిలేషన్స్ అందరితోనూ అంటే రిలేటివ్స్ అందరితో కానీ మీ సోల్మేట్తో కానీ మీరు హ్యాపీ లైఫ్ లీడ్ చేయడం, అదే మీరు కోరుకున్న జాబ్ రావటం, లేదా మీరు కోరుకున్నట్లా మీ బిజినెస్ సక్సెస్ అయ్యి మిమ్మల్ని అందరూ అప్రిషియేట్ చేయడం, లేదా మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ మంచిగా ఉండి చక్కగా మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్లు పెడుతున్నారో అవన్నీ ప్రాఫిట్స్లో ఉండడం, ఇట్లా ఒక హ్యాపీ మూమెంట్, హ్యాపీ చేంజ్ అనేది మీ లైఫ్లో జరుగుతుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో ఎవరైతే వీటికి కనెక్ట్ అవుతారో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, లైక్ చేస్తున్న వాళ్ళు, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటేనండి, మీ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో మీరు అలాంటి పొజిషన్ని, మీరు అలాంటి సూపర్ చేంజ్ని అయితే చూడగలుగుతారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో మీ యొక్క స్ట్రెంగ్త్ ఆ విధంగా ఉంటుంది అంటే మీ స్ట్రాంగ్ ఎనర్జీస్ కూడా ఆ విధంగా ఉంటాయంట. మీ స్ట్రెంగ్త్ ఎంత ఎక్కువగా ఉంటుందంటే చాలా చాలా సూపర్ పవర్లో ఉంటుంది. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా, దేనిలోనైనా కూడా మీరు అట్లాంటి మంచి చేంజ్ని అయితే చూడగలుగుతారు. సో ఆ చేంజెస్లో మీరు ఎలా ఉంటారంటే స్ట్రాంగ్గా ఉండండి, ఇంకా స్ట్రాంగ్గా ఉండండి అని చెప్తుంది. ఎందుకంటే ఇన్ కేస్ మీరు ఏమైనా స్ట్రాంగ్నెస్ని మీరు తగ్గించుకున్నట్లయితే మిమ్మల్ని కంట్రోల్ చేసేవాళ్ళు, మిమ్మల్ని డామినేట్ చేయాలని చూసేవాళ్ళు కూడా ఉంటారు. సో అట్లాంటి పర్సన్స్కి మీరు అసలు ఛాన్స్ అనేది ఇవ్వకండి అని చెప్తుంది.
సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి బ్లిస్ఫుల్ లైఫ్ అనేది మీకు రాబోతుంది. ఎలా ఉంటారంటే మీరు కోరుకున్న అంటే చక్కగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి అని యూనివర్స్ చెప్తుందండి. దీన్ని బట్టి మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ దొరుకుతాయి. అలాంటి చేంజ్ మీ లైఫ్లో జరుగుతుంది. మీరు కోరుకున్న పర్సనల్ లైఫ్ కానీ, మీరు కోరుకున్న రిలేషన్షిప్ వైజ్ కానీ అన్నీ కూడా మీరు కోరుకున్నట్లే, మీరు ప్రతిదీ ఏదైతే అనుకుంటారో అవే మీ లైఫ్లో జరుగుతాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో అట్లాంటి చేంజ్ అనేది జరుగుతూ ఉంటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారంట. మీ అంటే ఇప్పుడు వరకు ఏదైనా చిన్న చిన్న బాధ కానీ, చిన్న చిన్న పెయిన్ ఎక్కడైనా ఏదైనా విషయంలో ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా మర్చిపోయి చాలా చాలా ఒక హ్యాపీ మూడ్లోకి, హ్యాపీ మూమెంట్లోకి వెళ్తారు మీరు అని, అలాంటి చేంజ్ మీ లైఫ్లో జరుగుతుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఎమోషనల్గా చక్కటి మంచి రిలేషన్షిప్స్ వస్తాయంట. అండ్ ఎమోషనల్గా మీరు ఏది కోరుకుంటున్నారో అది లైఫ్లో అంటే జాబ్ కానీ, మీకు బాండింగ్ అంటే ఇది నా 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 ఫేవరెట్, నేను ఇది, నాకు ఇది కావాలి, నాకు ఇది ఒక డ్రీము, నేను ఇలాంటి జాబ్లోకి వెళ్ళాలి, లేకపోతే ఇలాగ నేను మంచి బిజినెస్ చేయాలి, లేకపోతే నేను ఇలాంటి లైఫ్ స్టైల్లో ఉండాలి అని, లేదా ఇలాంటి రిలేషన్షిప్లోకి వెళ్ళాలి అని ఏది మీరు కోరుకుంటారో అట్లాంటి కోరికలన్నీ కూడా మీకు తీరుతాయి. అలాంటి మంచి రిలేషన్షిప్స్ కానీ, మీరంటే ఇష్టపడే వ్యక్తులు కానీ మీ లైఫ్లోకి రావటం, మీరు వాటిని ఎంజాయ్ చేయడం, ఇట్లాంటివి జరుగుతాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో ఆ చేంజ్ అంతా కూడా చక్కగా జరుగుతుంది అని యూనివర్స్ ఏదైతే చెప్తుందో అవన్నీ జరుగుతాయండి ఖచ్చితంగా. మీరు వాటిని ఏ టైంలో జరుగుతుందో అబ్జర్వ్ చేసుకుని వాటి అన్నింటినీ కూడా యూనివర్స్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ని బట్టి మీరు స్టెప్స్ వేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీ లైఫ్లో వండర్ఫుల్ చేంజెస్ అనేవి చూడగలుగుతారండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరంటే పడని వ్యక్తులు కానీ, మిమ్మల్ని ఇంట్రెస్ట్ చూపించకుండా లేదా ఏదైనా ఇరుకులో పెట్టడం. ఇంతకుముందు చెప్పాం, మీ స్ట్రెంత్ ఎప్పుడూ జాగ్రత్తగా ఉంచుకోండి, లేదంటే మిమ్మల్ని డామినేట్ చేసే వాళ్ళు చూస్తున్నారు, మిమ్మల్ని కంట్రోల్ చేయాలని కానీ మిమ్మల్ని డామినేట్ చేయాలని కానీ కొంతమంది చూస్తారు. అట్లాంటి వారి విషయంలో మీరు కొంత జాగ్రత్తను వహించాలి అని యూనివర్స్ చెప్పింది అని చెప్పాను. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా ఉంటారంటే, మీరు ఎదురు పడుతుంటే వాళ్ళు తల వంచుకొని మీ పక్క నుంచే వెళ్ళిపోతారంట. అంటే మీ యొక్క ఎదుగుదల వాళ్ళకి కొంత పెయిన్, బాధ అనేది ఇస్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే వాళ్ళ మీద వాళ్ళకి ఒక అపనమ్మకం అనేది ఏర్పడుతుంది. సో అప్పుడు ఎలా ఉంటుందంటే మీ హుందాతనానికి ఇప్పుడు ఎప్పుడు బాగా మీరు బాగా రిచ్ పర్సన్, లేకపోతే బాగా మీరు ఒక రిలేషన్షిప్లో ఉంటూ మంచి ప్రేమ కానీ అభిమానం కానీ పొందుతూ, లేకపోతే మీరు ఒక మంచి స్టేటస్లో ఉంటే కొంత మీకంటే డౌన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, అమ్మో వాళ్ళతో మాకెందుకు అనుకొని సైడ్ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళ సిచ్యువేషన్స్ కూడా అట్లానే ఉంటాయి. అంటే మీరు అంత హై రేంజ్కి వెళ్తారు, వాళ్ళు ఆ విధంగా మిమ్మల్ని చూసి తల వంచుకుని, అంటే ఏమి చెయ్యలేక, వాళ్ళు అనుకున్నది సక్సెస్ఫుల్గా అవ్వలేక ఎప్పుడు మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూడటం కానీ, లేదా మిమ్మల్ని డామినేట్ చేసేయాలని చూడటం కానీ ఇట్లా ఆలోచించుకుంటూ ఉంటారంట. వాళ్ళ మైండ్ నిండా అదే ఉంటుంది. సో అవేమి జరగవు. జరగనప్పుడు మీతో మొహం చూపించుకోలేక వాళ్ళు కొంత తల వంచుకొని మీ పక్క నుంచే వెళ్ళిపోవడం ఇట్లాంటివి జరుగుతాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అలాంటి చేంజెస్ని చూడగలుగుతారు అని. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీకు వాళ్ళు కనిపించినప్పుడు ఎవరైతే ఇట్లా మిమ్మల్ని డామినేట్ చేయాలి, మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అనుకునే పర్సన్స్ మీ పక్క నుంచే వెళ్ళిపోతారు, ఏమీ చేయలేక తల వంచుకొని వెళ్ళిపోతారు అని ముందే చెప్పాను. యూనివర్స్ ఇంకా ఏం చేంజ్ చెప్తుందంటే వాళ్ళకి మీకు మధ్య ఏదైతే డిస్టర్బెన్స్ మోడ్ కానీ, వాళ్ళని నమ్మి మీరు ఎక్కడైతే మోసపోయారో అవి కానీ మీకు గుర్తు వస్తూ ఉంటాయంట. ఆ టైంలో అవి ఎలా మా మధ్య క్లాష్ జరిగింది, ఎలా మమ్మల్ని వాళ్ళు వాడుకున్నారు, లేకపోతే ఎలా మమ్మల్ని వాళ్ళు యూజ్ చేసుకోవాలని చూశారు, లేదా ఎలా మమ్మల్ని అందరి మధ్యలో కొంత అగౌరవపరచాలని చూసుకున్నారు, లేదా మేము చేస్తున్న వర్క్ని కూడా వాళ్ళు ఎలా వాళ్ళ వర్క్ కింద ప్రొజెక్ట్ చేసుకున్నారు, వాళ్ళ పేరు ప్రఖ్యాతుల కోసం మా నేమ్ని ఎలా పాడు చేశారని. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా మీకు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయంట. అంటే అంతే కదండి, మనకు పడలేని వ్యక్తులు మన ముందుకు వస్తూ కనిపిస్తూ ఉంటే మనకి ఏదేదైతే వాళ్ళు ఆ మిస్టేక్స్ మనల్ని బాధ పెట్టారో, ఏదైతే మనకు పాస్ట్లో వాళ్ళు చేశారో అవన్నీ మనకి ఖచ్చితంగా గుర్తొస్తాయి. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా గుర్తొస్తాయంట. గుర్తొచ్చినప్పుడు మాత్రం మీరు కొంతవరకు ఇంపేషెంట్ అవుతారు అండ్ కన్ఫ్యూజన్ అవుతారు. ఇంపేషెంట్ అవుతారు. ఎందుకు ఇలా మమ్మల్ని ఇలా వీళ్ళు అలా వాడుకున్నారు, లేకపోతే ఆ టైం అంటే ఇప్పుడు బాగుంది, ప్రజెంట్ బాగా నడుస్తున్నా కూడా మీరు మంచి చేంజ్లో ఉన్నారు, మంచి ఫామ్లో ఉన్నారు, మీరు అనుకున్నది మీరు సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ వాళ్ళు ఏదైతే మీ లైఫ్లో చేశారో, వాళ్ళు ఏదైతే మీకు బాధ పెట్టారో, ఏదైతే నమ్మించి మోసం చేశారో అది ఎలా ఉంటుందంటే అప్పుడు జరిగిన విషయం కూడా వీళ్ళు ఇప్పుడు మీ ముందు కనిపించినప్పుడు మీకు అవన్నీ గుర్తొచ్చి ఒక్కొక్కసారి ఇచ్చి వీళ్ళ చేతిలో నేను ఎందుకు మోసపోయాను, నేను అంత తెలివి తక్కువ వ్యక్తినా, నేను అంత తెలివి తక్కువ పర్సనా అని కన్ఫ్యూజన్ అవుతారంట. ఒక్కొక్కసారి ఇంపేషెంట్ అయిపోతారంట. ఛీ, ఎందుకు నా వల్లే కదా ఈ తప్పు జరిగింది అంటే మీరేమనుకుంటారంటే తప్పు వాళ్ళది కంటే మీరు వాళ్ళని నమ్మడం వల్లే మీకు ఎక్కువ అన్యాయం జరిగింది అనే మోడ్లో మీరు ఉంటారు. అంటే మనం ఎవరినైనా నమ్మితేనే కదా మనం మోసపోతాం అనే ఆలోచనలో మీలో ఎక్కువగా ఉంటుంది. అది మీ యొక్క రియలైజేషన్ అని యూనివర్స్ చెప్తుంది. ఆ విధంగా మీ చేంజ్ అనేది మీ లైఫ్లో జరుగుతుంది, ఇట్లాంటి మార్పు కూడా మీ లైఫ్లో వస్తుంది అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటారంటేనంట, పోనీలే మళ్ళీ మిమ్మల్ని మీరే కొంత మోటివేట్ చేసుకుంటుంటారు, మళ్ళీ మిమ్మల్ని మీరే కొంత స్ట్రాంగ్ పరుచుకుంటుంటారు. జరిగిపోయేది ఏదో జరిగిపోయింది, ఇంకా నాకు ఎవరితోనూ కూడా ఎలాంటి ఇది వద్దు, ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ కానీ ఎలాంటివి ఏమీ వద్దు, నా లైఫ్ నాకు చాలా బాగుంది, యూనివర్స్ నాకు చాలా మంచి లైఫ్ ఇచ్చింది, సో ఈ ఇచ్చిన మంచి లైఫ్ని నేను మంచిగా యూటిలైజ్ చేసుకుంటూ నేను నా డ్రీమ్స్ అన్నిటినీ ఫుల్ఫిల్ చేసుకుంటూ నేను ముందుకు వెళ్ళిపోతాను. కానీ నేను ఎట్లాంటి ఇంకా బాధని కానీ పెయిన్ కానీ తీసుకోవడానికి నేను రెడీగా లేను, నా మనసు నా శరీరం కూడా దానికి అనుకూలంగా లేదు అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుందంట. అంతే కదండి, వాళ్ళు కనిపించారు, వాళ్ళు కనిపించడం వల్ల మీ మైండ్ కొంచెం డిస్టర్బ్ అవుతుంది. వాళ్ళు నన్ను మోసం చేశారు లేకపోతే నన్ను వాడుకున్నారు అంటే నా తప్పే అన్నట్లు మిమ్మల్ని మీరే కొంత నిందించుకుంటారు. మళ్ళీ మిమ్మల్ని మీరే తమాయించుకుని ఏంటంటే అంతా కూడా నేను చేసిన దానికే కదా నేను అవుతున్నాను, ఇప్పుడు నా పొజిషన్ బాగానే ఉంది కదా, ఇంకెందుకు నేను బ్యాడ్ సిచ్యువేషన్స్ అన్నిటినీ నేను గుర్తు చేసుకుని మళ్ళీ అదే పెయిన్ని నేను క్యారీ చేయాలి, నాకు అక్కర్లేదు అనుకునే స్టేజ్కి మీరు వెళ్తారు. అట్లా మళ్ళీ మీరు మిమ్మల్ని మీరు రియలైజ్ చేసుకొని చక్కగా మీ యొక్క డెసిషన్స్ అన్నిటినీ మార్చుకుని హ్యాపీగా మళ్ళీ మూడ్లోకి అనేది మారడం అయితే జరుగుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇవన్నీ ఒక పక్కేమో పాస్ట్ తాలూకా రిఫ్లెక్షన్స్, ఒక పక్కేమో మళ్ళీ న్యూ లైఫ్లో నాకంతా బాగుంది అని మిమ్మల్ని మీరు ఎంత అనుకున్నా కొంత మనమందరం హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి మీకు అప్పుడప్పుడు ఏమనిపిస్తుందంటే ఏదేమైనా నేను ఇప్పుడున్న లైఫ్ స్టైలే నేను మెయింటైన్ చేస్తాను, నేను ఇంకా ఆలోచన అనేది పెట్టుకోను, నేను ఇంకా మెంటల్గా నేను ఓవర్లోడ్ అవ్వను అంటే అని మిమ్మల్ని మీరు ప్రతి విషయంలో కూడా మోటివేట్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు అన్ని విషయాలలో కూడా ప్రతి నిర్ణయాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళే విధంగా మీ ఆలోచనలు ఉంచుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారంట. అంటే మిమ్మల్ని మీరు సముదాయించుకుంటారు. సముదాయించుకుంటూ మీకు మీరే చక్కగా నేర్పుగా ఓర్పుగా అన్నింటినీ సముదాయించుకుంటూ ముందుకు వెళ్తారు. మీకు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ జరుగుతున్నాయో వాటిని ఎంజాయ్ చేయాలి తప్ప నేను ఎందుకు బాధపడుతూ మళ్ళీ మళ్ళీ అదే గుర్తు తెచ్చుకుంటాను, అదే పెయిన్ని నేను క్యారీ చేయాలి అనే ఆలోచన మీ మైండ్లోకి వచ్చేస్తుందంట. అండ్ నెక్స్ట్ ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే బ్లెస్ఫుల్ లైఫ్, ఏదైతే మీకు చక్కటి ఆశీర్వాదంతో కూడిన ఒక మంచి అంటే ఒక బ్లెస్సింగ్ లైఫ్, అంటే అందరు పెద్దవాళ్ళు బ్లెస్ చేయడం కానీ, యూనివర్స్ బ్లెస్ చేయడం కానీ, లేదా అంత ఒక మంచి హ్యాపీ లైఫ్ మీరు కావాలి అని మీరు ఏదైతే కోరుకుంటారో అది కంప్లీషన్ అనేది జరుగుతుంది. కంప్లీటెడ్గా మీరు అనుకున్న కోరిక కంప్లీట్ అవుతుంది అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అంటే అది ఏదైనా అయి ఉండొచ్చు, రిలేషన్షిప్స్ అయి ఉండొచ్చు, కెరియర్ అయి ఉండొచ్చు, బిజినెస్ అయి ఉండొచ్చు, జాబ్ అయి ఉండొచ్చు, అండ్ ఎమోషనల్ బాండింగ్స్ అవ్వచ్చు, లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్ అవ్వచ్చు. ఏ విషయంలోనైనా కూడా మీరు అనుకున్న కోరిక తీరి మీకు ప్రతిదీ కంప్లీషన్ అనేది జరుగుతుంది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలాగవుతుందంటే లాంగ్ టర్మ్లో మీ అన్ని ఇవేవైతే మీకు మీ కోరికలు తీరుతున్నాయో అవి ఈరోజు రేపు సంతోషాన్ని ఇచ్చే కోరికలు కాదు అని చెప్తుంది యూనివర్స్. అది లాంగ్ టర్మ్లో మీకు మంచి రిజల్ట్ ఇస్తుందంట. అంటే ఎలా ఉంటుందంటే మీ హ్యాపీనెస్ అనేది లాంగ్ టర్మ్ కంటిన్యూ అవుతుంది అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఒక న్యూ లైట్, ఒక కొత్త వెలుగు అనేది మీ లైఫ్లోకి రాబోతుంది, అట్లాంటి చేంజ్ అనేది జరగబోతుంది అని చెప్తుంది యూనివర్స్. అంటే ఒక కొత్త వెలుతురు అనేదంటే ఇప్పుడు ఏదైతే ఇంకా చూస్తున్నారో దానికంటే ఒక బ్రైట్నెస్ అనేది, ఒక వెలుతురు అంటే దేనికి సింబాలిక్ అండి, ఒక మంచి పాజిటివ్ వైబ్కి. నైట్ అయ్యేసరికి ఏదో మనం చీకటిని ఒక నెగిటివ్గా చెప్పుకుంటాం, వెలుతుర్ని ఒక పాజిటివ్గా చెప్పుకుంటాం. సో మీకు ఒక న్యూ లైట్ బిగిన్ అవ్వబోతుంది అంటే అర్థం ఏంటంటే మీ లైఫ్లో ఒక న్యూ చేంజెస్ జరుగుతాయి, న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. లాంగ్ టర్మ్లో మీరు హ్యాపీనెస్ని పొందుతారు. మీ హ్యాపీనెస్ ఎలా ఉంటుందంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. అది కూడా ఒక కొత్త కాంతి అనేది మీ లైఫ్లోకి, మన లైఫ్లో కొత్త కాంతి వస్తే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం, అట్లా ఉంటుంది మీ లైఫ్ అంతా అనేది యూనివర్స్ చెప్తుందండి. ఆ విధంగా మీ లైఫ్లో ఒక మంచి చేంజెస్ అనేవి మీరు చూస్తారు అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఎవరైతే మిమ్మల్ని ఇష్టపడతారో, ఏదైతే మిమ్మల్ని నచ్చుకుంటారో మీ లైఫ్, మీ యొక్క కెరియర్లోనైతే మీ యొక్క వర్క్ని కానీ, మీ యొక్క మంచి వ్యక్తిత్వాన్ని కానీ, ఇట్లా రిలేషన్షిప్స్లోనైతే మిమ్మల్ని అందరూ కూడా మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు. మీకు వాళ్ళ యొక్క ఇష్టాన్ని, నువ్వు ఇలా నాకు ఇష్టం, లేకపోతే నీ వర్క్ అంటే నాకు ఇష్టం, లేకపోతే నీ బిజినెస్ స్కిల్ అంటే నాకు ఇష్టం, లేకపోతే నీ ఫైనాన్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ ఇంత బాగా చేస్తున్నావు, నీ యొక్క ఆలోచన అంటే నాకు ఇష్టం, లేదా నీ రిలేషన్షిప్స్లో ఇంత మంచిగా ఉంటున్నావు, ఈ యొక్క యాటిట్యూడ్, ఈ యొక్క నీ బిహేవియర్ అంటే నాకు చాలా ఇష్టం అని ఎక్స్ప్రెస్ చేసే వ్యక్తులు అయితే మీ లైఫ్లో కనిపిస్తారంట. అట్లాంటి సిచ్యువేషన్స్లో కూడా మీరు అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తారు, కానీ దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. అంటే మీకు ఏమవుతుంది అక్కడ ఆల్రెడీ మీకు పాస్ట్లో మీరు ఎక్కువగా రియాక్ట్ అయ్యి మీరు పెయిన్ తీసుకున్నది మిమ్మల్ని మీరు నమ్మడం వల్లే మోసపోయామనేది మీ మనసులో ఉంది. సో మీరు ప్రతిదాన్ని మీరు ఆనందిస్తారు, తీసుకుంటారు, కానీ మీరు ఎక్కువగా ఓవర్గా దేనికి కూడా రియాక్ట్ అవ్వరు. ప్రతి ఒక్కరు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు, హ్యాపీ ఫీల్ చేస్తారు, చక్కగా మంచిగా అన్నిటినీ కూడా ఎంజాయ్ చేస్తారు. కానీ దేనికి కూడా యాక్సెప్టెన్సీ అనేది వెంటనే మీరేమీ చూపించరు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుందండి. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు కనుక డీటెయిల్స్ అన్నీ ఓకే అయితే మీరు సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మీకు ఎవరికైనా డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే కనుక ప్రెస్ చేస్తే మీరు వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇలా జాయిన్ అవ్వడం వల్ల మీకు వెంటనే నోటిఫికేషన్స్ నేను పెట్టే ప్రతి రీడింగ్ చూడొచ్చు. అండ్ మేనిఫెస్టేషన్స్ చెప్తాను, దాంట్లో మీరు అది కూడా ఫాలో అవ్వచ్చు. అండ్ లైవ్కి వచ్చినప్పుడు కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు అండి. సో ఇంకా ఎలా ఉంటుందంటే మంచి ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది. మంచి ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఫైనాన్షియల్గా కానీ మీరు ఎందులో చేపడితే అది బంగారంగా మారిపోయే ఛాన్స్ మీకు దొరుకుతుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా, దేనిలోనైనా కూడా మీరు ఏది కోరుకుంటున్నారో అది 100% జరిగిపోతుంది. అంటే అట్లా లైఫ్ అనేది అట్లా చేంజ్ అయిపోతుంది ఒక్కసారి మంచిగా మీ లైఫ్లో అట్లాంటి చేంజెస్ ఆల్రెడీ చెప్పుకున్నాం, మీకు అన్నీ మంచిగా పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. ఇంకా ఎలా ఉంటుందంటే ఒక ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుందంటే మంచి మంచి బిజినెస్లు పెట్టడం కానీ, లేదా రిలేషన్షిప్లో అనుకోండి ఇంకా మంచి రిలేషన్షిప్స్, మీ రిలేషన్స్ ఇంకా పెంచుకుంటూ వెళ్ళడం, అంటే కుటుంబం విస్తరణ అవ్వడం, మంచిగా ఇంకా మీ రిలేటివ్స్ మంచిగా పెరగడం, అండ్ ఇంకా మీరు ఏది కోరుకుంటారో మంచి బిల్డింగ్స్ కొనుక్కోవడం, లేదా ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వడం, లేదా మంచి ఇన్వెస్ట్మెంట్లు పెడుతూ మంచి లాభాలను ప్రాఫిట్స్ని పొందడం, అండ్ జాబ్లోనైతే మీరు హయ్యర్ స్టేజ్లో ఉండడం, అన్ని శాలరీస్ అన్నీ మీరే ఇచ్చే విధంగా అంత పీక్ స్టేజ్లో ఒక కంపెనీని మీరు మెయింటైన్ చేయడం, ఇట్లా అన్నమాట. అన్నిట్లో సుపీరియర్ అన్నమాట. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి, జరగబోతున్నాయి, ఇట్లాంటి చేంజ్ రాబోతుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది, అది కూడా ఎలా ఉంటుంది, హ్యాపీ ఎస్టాబ్లిష్మెంట్ అనేది జరుగుతుంది, మీరు అనుకున్నట్లే ప్రతిదీ కూడా జరుగుతుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎట్లా ఉందంటే ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీరంటే పడని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, మిమ్మల్ని కంట్రోల్ చేసేయాలని అప్పుడప్పుడు లేదా మీరు ఎంత ముందుకు వెళ్ళిపోతున్నారు, ఇంత బాగుపడిపోతున్నారు, లేకపోతే ఇలా బాబోయ్ వీళ్ళు ఇంకా ఆపకపోతే వీళ్ళు ఇంకా అసలు మొత్తం చాలా చాలా సక్సెస్ని పొందేస్తున్నారు అన్నట్లు వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి చెయ్యాలి అన్నట్లు చూస్తారంట. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా వస్తాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం బాగా పీక్ స్టేజ్కి వెళ్ళిపోతున్నప్పుడు ఎలా ఉంటుంది, కొంతమంది చూడలేరు, ఏదో రకంగా ఆపేయాలి, ఏదో రకంగా వాళ్ళ గ్రోత్ని ఆపేసేయాలి, ఏదో ఒక రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేయాలి అన్నట్లు చూస్తూ ఉంటారు. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. అట్లాంటి చేంజ్ కూడా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎలా ఉంటుంది, ఇలాంటి చేంజెస్ వస్తున్నప్పుడు కూడా మీరు మాత్రం ఎక్కడ కూడా ఏ విషయంలోనూ తగ్గకుండా, ఎలాంటి చేంజ్ రాని, ఎలాంటి ఛాలెంజ్ రాని, నేను నా స్ట్రాంగ్ will పవర్తో నేను ఖచ్చితంగా ఎదుర్కోగలను అన్నట్టు అంత స్ట్రాంగ్ అయిపోతారంట. ఖచ్చితంగా అయిపోతారండి. ఒక హ్యాపీ మూమెంట్స్ జరుగుతున్నప్పుడు మనం ఫైనాన్షియల్గా సెక్యూర్డ్ అయ్యి, మళ్ళీ లేకపోతే మనం రిలేషన్షిప్స్లో మంచిగా స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకొని, మనం అన్నిట్లోనూ కూడా మంచి జాబ్లో ఉంటూ మంచి సెక్యూర్ లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు ఎలాంటి చేంజ్ వస్తే మనం దాన్ని ఎదుర్కోలేమా? అప్పటికి మనకు అన్ని తెలివితేటలు వచ్చేస్తాయి. యూనివర్స్ కూడా అదే చెప్తుంది, మిమ్మల్ని ఎవరైనా కొంచెం కంట్రోల్ చెయ్యాలి, మిమ్మల్ని మీ మనసులోని కొంత డిస్ప్యూట్స్ పెంచాలి, లేకపోతే ఇబ్బందులు కలిగించాలని చూస్తున్నా వాళ్ళ చూపే కానీ మీరు అన్నిటికీ ఎలాంటి ఛాలెంజ్నైనా ఎదుర్కోవడానికి అంత ముందు ఆలోచన అనేది మీలో ఉంటుందంట. అంటే అంత సూపర్ ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో రాబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another.